ఈ నెల 27న జరగబోయే అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ జన్మదినం పురస్కరించుకుని ఆయన జన్మదిన వేడుకలు అనకాపల్లి నియోజకవర్గంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా జీవీఎంసీ 82వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి మందపాటి సునీత, పట్టణ పార్టీ అధ్యక్షుడు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో స్థానిక విజయరామరాజుపేట లెప్రసీ కాలనీలో భరత్ కుమార్ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువజన కార్యదర్శి మలసాల కుమార్ రాజా పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, బియ్యం, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత, వైఎస్ఆర్సీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, శ్రీ నూకాంబిక దేవస్థానం మాజీ చైర్మన్ కొనతాల మురళీకృష్ణ మాట్లాడుతూ తన సొంత స్వలాభం కోసం చూసుకోకుండా నియోజకవర్గ ప్రజల కొరకు, వారి అభివృద్ధి కొరకు నిరంతరం కష్టపడుతున్న వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ గారని తెలిపారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కొరకు ఓటమి సైతం లెక్క చేయకుండా నిరంతరం ప్రజల కొరకు భరత్ కుమార్ గారు శ్రమిస్తున్నారని, అలాంటి గొప్ప మనసున్న వ్యక్తిని రాబోయే ఎన్నికల్లో గెలిపించుకుని ఆయనతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకుని ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నేతలు, నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్, జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు కడిమిశెట్టి సతీష్, ఎన్టీఆర్ హాస్పిటల్ మాజీ డైరెక్టర్ మున్నూరు శ్రీనివాసరావు, వైసీపీ పట్టణ party youth president Gaipuri Raju, YCP పట్టణ యువజన విభాగ అధ్యక్షులు వేగి త్రినాథ్, 80వ ward YCP incharge KM Naidu, మాజీ గవర కార్పొరేషన్ చైర్మన్ బొడ్డేడ శివ, వైసీపీ నాయకులు అల్లు త్రినాథ్, ఉగ్గిన శ్రీనివాసరావు, శ్రీధరాల మనోజ్, కోన ఉమా, రాయవరపు జోగిరాజు, తంగెళ్ల రామకృష్ణ, సింగంపల్లి రాజేశ్వరి, మారేడుపూడి ఈశ్వర్రావు, నల్లమల్ల కొండలరావు, చొక్కాకుల రామకృష్ణ, ఈతలపాక గోవిందు, శామ్, ఎల్లపు గాంధీ, మారిశెట్టి శ్రీనివాసరావు, డేని, ఉమ్మిన పైడ్రాజు, పూడి సూరిబాబు, చింతం రాజీ, కాతా ముఖేష్, కొంకి శ్రీరామ్ మూర్తి, గజ్జి నూకేష్, ఆవుపాటి మల్లేష్, కె తులసిరావు, డొక్కా సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త అయిన భరత్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా వివిధ వార్డుల్లోని సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు 82వ వార్డులోని శ్రీరామ్ నగర్లోని ఈ సేవా కార్యక్రమం ఈరోజు జరిపించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భరత్ కుమార్ గారు మంచి మనిషి, అలాగే మానవతావాది. అలాంటి భరత్ కుమార్ గారికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ.
అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు శ్రీ MalasalaBharatKumar గారి ఈ నెల 27 తేదీ వినాయక చవితి రోజున జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే గత 2 రోజులుగా అనకాపల్లి నియోజక పరిధిలో వివిధ సేవా కార్యక్రమాలు అనకాపల్లి పట్టణంలో కానివ్వండి, అనకాపల్లి మండలంలో కానివ్వండి, కసింకోట మండలంలో కానీ జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈ రోజున స్థానిక 82వ వార్డు శ్రీరామ్ నగర్ దగ్గర ఉన్న ఈ లెప్రసీ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి కూడా సేవా కార్యక్రమాలకు ముందుండే పార్టీ. గతంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇచ్చి నిరుపేదల ముఖాల్లో చిరునవ్వు చూడాలన్న సంకల్పంతో సాగారు. కాబట్టి ఆయన బాటలోనే మరి అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ MalasalaBharatKumar గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా రాజకీయ తెర మీదకి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరిణామాల్లో ఓటమి చెందినప్పుడు కూడా ఓటమిని చిరునవ్వుతో స్వీకరించి ఈ ప్రాంత ప్రజల మనోభావాలను గౌరవిస్తూ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఏదో విమర్శలు చేయాలని కాకుండా ఉన్నత విద్యావంతుడిగా, సంస్కారవంతమైన ప్రతిపక్ష నేతగా వ్యవహరిస్తూ ఈ ప్రాంతంలో పార్టీలకు అతీతంగా అందరి మన్ననలు పొందుతున్న వేళ ఆయన జన్మదినం జరపాలని నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున స్థానిక ఈ వార్డులో పేద ప్రజానీకానికి దుప్పట్లు, వాళ్ళకి అవసరమైన బియ్యం, స్వీట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా భరత్ కుమార్ గారి సోదరుడైన మరి కుమార్ రాజా గారు, మరి స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత గారు, మా అనకాపల్లి పట్టణ నాయకులందరూ కూడా భాగస్వాములు అయ్యారు. వాళ్ళందరికీ కూడా మీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మా అందరికీ ప్రియమైన తమ్ముడు, మరి చాలామందికి అభిమాన నాయకుడు MalasalaBharatKumar గారి జన్మదిన వేడుకల్లో భాగంగా మరి అన్నయ్య మందపాటి జానకిరాజు గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం అన్నది మొదటి నుంచి కూడా ఎప్పుడు ఏ కార్యక్రమాలు చేద్దామనుకున్నా కూడా మరి జానన్నయ్యే ఆయన ఒక మీటింగ్ పెట్టి అందరినీ కలగలిపి అందరికీ కార్యక్రమాలు పంచుతూ ప్రాథమికంగా తనే అవకాశం తీసుకొని ఏర్పాటు చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది.
Thank you. చెప్తారు, వెళ్తున్నారు నైట్ తమ్ముడు ఉంటారు.
అందులో భాగంగానే మరి ఈరోజు జానన్నయ్య ఇక్కడ వదిన సునీత గారితో కలిసి ఇక్కడ స్థానిక సంస్థల శ్యామ్ మరియు మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడడం మనోజ్ మున్నూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో, మా యువనాయకుడు మున్నూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో భాగంగా మరి సోదరులందరినీ కలుసుకొని మరి భరత్ కుమార్ గురించి వాళ్ళకి తెలియజేసి ఆయనలో ఉన్న మంచి కోణాన్ని, మనసున్న మనస్తత్వాన్ని అందరికీ తెలియజేసి ఈ సందర్భంగా అటువంటి వ్యక్తి పుట్టినరోజులు చేయడం మూలంగా అనేక సంక్షేమాలు చేయడం కూడా అవకాశం ఉన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన తెలియజేసి మరి పేదలందరూ కూడా దుప్పట్లు కానివ్వండి, బియ్యం బస్తాలు కానివ్వండి, అలాగే స్వీట్లు కానివ్వండి అందించడం జరిగింది. ముఖ్యంగా భరత్ కుమార్ గారు 10 మందితో కలిసిపోయి ప్రజల కోసం మమేకం అవుతున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇంకా ముందు ముందుకు బాగుండి ఫ్యూచర్లో ఆయన ఎమ్మెల్యేగా అయితే మరింత సేవ చేసే అవకాశం ఉంటున్న ఉద్దేశంతో ఆయన జన్మదినోత్సవ వేడుకలు చేసుకోవడం అన్నది మా తాలూకా కర్తవ్యంగా భావిస్తా మరి మా అందరికీ కూడా సెలవు తీసుకుని నమస్కారం తెలియజేస్తున్నాను.